మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
టీవీ వరంగల్, నేను వేణుమాధవ్. ఇప్పుడు మనం హన్మకొండలోని మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ మాజీ శాసనసభ్యులు తాటికొండ రాజయ్య ఇంట్లో ఉన్నాం. ఉదయం నుంచి కూడా వారు గృహ నిర్బంధంలో ఉన్నారు. దీనికి సంబంధించి గత రెండు రోజులుగా ఒకవైపు కడియం శ్రీహరిపై చేసిన వ్యాఖ్యలు దుమారం లేపుతుండగానే రఘునాథపల్లి సంబంధించి పాదయాత్రను అడ్డుకోవడానికి కావచ్చు ప్రభుత్వం ఇప్పటికే గృహ నిర్బంధంలో ఉంచింది. మరి వీటన్నిటి పరిణామాలపై ఒకసారి వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇదంతా అభివృద్ధి ఫలాలకు సంబంధించిన అంశంలో వివాదం వస్తుందా లేకపోతే ఉప ఎన్నికకు సంబంధించి వస్తుందా?
ఇప్పుడు ఉప ఎన్నిక ముచ్చట కాదండి. ఎందుకంటే సరే ఉప ఎన్నిక ఎట్లా రావాలి, ఎప్పుడు వస్తుంది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది లెక్క కాదు. మౌలిక విలువలు, రాజ్యాంగము, ప్రజాస్వామ్యం, ఈ మూడు ముఖ్యం. ఇప్పుడు విజయరామారావు గారు తెలంగాణ కోసం మంత్రి పదవి వదులుకున్నాడు, ఎమ్మెల్యే పదవి వదులుకున్నాడు, ఎలక్షన్లు ఎవరు ఓడిపోయాడు, కానీ చరిత్ర మాత్రం ఉంది కదా ఆయనకు. అట్లాగే ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని తెలంగాణ ఆకాంక్ష కోసము ప్రజల అభిష్టం మేరకు బీఆర్ఎస్ పార్టీలో చేరాను, అందరు ఆమోదం ఉంది. అట్లాగే కడియం శ్రీహరి అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి, బీఆర్ఎస్ కార్యకర్తల కష్టంతో గెలిచి, ఇవాళ నీ వ్యక్తిగత ప్రయోజనాల కోసము, నీ బిడ్డ భవిష్యత్తు కోసము నువ్వు పార్టీ మారేది ఉంటే మేము ఎందుకు సహకరిస్తాం నీకు? నేను తిట్టు తిట్టకుండా ముద్దు పెట్టుకున్నామా? తప్పకుండా తిట్టే హక్కు బీఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. బీఆర్ఎస్ శ్రేణులకు సంబంధించిన నాయకుడిగా నేను ఉన్నాను కాబట్టి నాకు తిట్టే హక్కు ఉన్నది, తిడుతూనే ఉంటా. నువ్వు ఎప్పుడైతే రాజీనామా చేసి పోతావో నీ ఊసెత్తము, నీ జోలికి రాము. అప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉంటే నువ్వు గెలిచినా ఓడినా తప్పకుండా ప్రతిపక్షంగా ఎట్లని మీద పోరాటం చేయాలో అప్పుడు పోరాటం చేస్తావు. కానీ ఈరోజు రెండు రకాల బాధ్యతలు ఉన్నాయి. ఒకటి, గణపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా సాగునీరు అందించే బాధ్యత అనేది నైంటీ పర్సెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనులైపోతే టెన్ పర్సెంట్ కోసం సంవత్సరం సరిపోతే సంవత్సరం రాను. ఇప్పుడు ఇరవై ఒక్క నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, సంవత్సరంన్నర అయిపోయింది. పైసా కూడా ఇప్పటి వరకు మంజూరు కాలే, ఒక పైసా కాలే. మొన్న ఏదో క్యాబినెట్ ఆమోదం పొందింది, వెయ్యి పదిహేను కోట్లు ఆమోదం, క్యాబినెట్ ఆమోదం, పైసలు వచ్చినట్టు కాదు. క్యాబినెట్ ఆమోదం పొందినప్పుడు డబ్బులు వచ్చి తట్ట మట్టి తీసి బిల్లు చెల్లిస్తేనే కాంట్రాక్టర్లు పనిచేస్తారంటున్నారు. మరి కాంట్రాక్టర్లకు డబ్బులు రాంది. ఇప్పుడు ఉదాహరణకి మూడు లిఫ్ట్ల కోసము ఫిఫ్టీ పర్సెంట్ పని అయిపోయింది, నలభై ఆరు కోట్ల బిల్లు అయింది, ఇచ్చిన ఎనిమిది కోట్లు అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో, ఇంకా ముప్పై ఆరు కోట్ల రూపాయలు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు రావాలి. మరి ఆ పైసలు రాంది మేము ఎక్కడ పని చేస్తామని కాంట్రాక్టర్ చేతులు ఎత్తేసారు. నువ్వు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నీ బాధ్యత, నువ్వు కమిషన్కు కక్కుర్తిపడి నాకు నిత్తనే ఇప్పిస్తానని అంటే నీకు వాడు పైసలు వచ్చినాక ఇస్తాను కానీ ముందే ఇవ్వమంటారు. ఇరవై ఇరవై ఐదు శాతం ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? మరి ఆ రకంగా కమిషన్ల కోసం కక్కుర్తిపడి పనులన్నీ ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. సో వీటన్నిటి మీద ఊర్లో తిరుగుతున్న క్రమంలో ఊరూరికి బీఆర్ఎస్ సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలే ఇప్పటి వరకు ఉన్నాయి. బీఆర్ కాంగ్రెస్ వచ్చినాక ఇక్కడ కూడా ఏమీ పనులు కాలేదు అనే దాని మీద ఊర్లు తిరిగే క్రమంలో ఎక్కడ పోయినా కూడా రైతుల సాగునీరు అంశం, రెండవది యూరియా అంశం, ఈ రెండు అంశాలు బాగా మరి ప్రజలు దృష్టి తీసుకొచ్చినప్పుడు మరి పది సం పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్న నాకు తప్పకుండా పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి రైతన్న కోసం రాజన్న పాదయాత్ర అనే కార్యక్రమం తీసుకొని మరి ఈరోజు మూడో విడత కార్యక్రమం ఉన్నప్పుడు మరి అక్కడ ప్రజల స్పందన, రైతుల స్పందన ఏం చేసిండు ఈ మొనగాడు కడియం శ్రీహరి ఏం చేసిండు? ఇరవై తొమ్మిది కోట్ల పని, ఇరవై తొమ్మిది కోట్ల పని పది ఊర్లకు ఇవ్వాలి, ఐదు ఊర్లకు తట్టమట్టి తీయలేదు, ప్రారంభమే చేసేసిండు. అరే ఇదేం ఏమై అంటే ఏమంటారు, ఏం ముంచుకొచ్చింది, అంత తొందర ఏమున్నది అంటే ఏదో తరుముతున్నట్టు ఏదో ఎలక్షన్లు వస్తాయని నేను ప్రారంభం చేయాలని ఎక్కడో పోతరాజు గండి అని ఉంటుంది, అక్కడ శంకు అది ప్రారంభోత్సవం అని చెప్పేసి ఆడ శిలాపలకం పెట్టిండు, అడవిలో శిలాపలకం పెట్టిండు. ఆంచెల్లి కిందకు వచ్చినాక గోవర్ధనకి ఇవ్వాలి, అయ్యూరుగూడెంకి ఇవ్వాలి, కుర్చపల్లికి ఇవ్వాలి, తర్వాత కోమాలకి ఇవ్వాలి, ఐదు గ్రామాలకు పోను. మళ్ళా పడవబడ్డ నీళ్ళు మొత్తం కూడా మళ్ళా రాఘపురం అవతల చెరువుకు, తర్వాత చాగళ్ళు, తర్వాత పుట్టలకుంటని మా గణపురం పుట్టలకుంట చెరువు వరకు రావాలి. ఆ ప్రపోజల్ని మేము తయారు చేసినాం కదా. సో అవన్నీ వదిలిపెట్టేసి ఆగమేఘాల మీద నువ్వు చేస్తే మరి నేను ప్రతిపక్ష నాయకుడిగా కళ్ళు మూసుకొని ఉండాలా? ఇని చెవులేని లెక్క మరి మూగబోయి ఉంటే ఉండలేము కదా. ప్రజా జీవితంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు పాదయాత్రను మరి రేవంత్ రెడ్డి రాక్షస పాలన అడ్డుకున్నది. దానికి పరాకాష్ట కడియం శ్రీహరి గారు. గతంలో తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగులో ఆయన పాలన మళ్ళీ అలా నిరంకుశ పాలన, మరి నకిలీ ఎన్కౌంటర్లు చేసి అనేక మందిని చిత్రహింసలు పెట్టి అనేక మంది మీద కేసులు పెట్టించి అనేక ఇబ్బందులు మళ్ళా ఈరోజు ప్రజలు పడే పరిస్థితి. పోలీసులు రాజ్యం ఏలుతున్నారు. అక్కడ ఆరు కిలోల బియ్యం ఇచ్చడానికి అరవై మంది పోలీసులు, సన్న బియ్యం తీసుకొని ఆరు కిలోలు ఇస్తే అరవై మంది పోలీసులను తీసుకొని తిరిగే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే నువ్వు ప్రజలు లేవు కాబట్టి, ఎక్కడ ప్రజలు నిన్ను అడ్డుకుంటారు అనే ఉద్దేశంతో ఈరోజు నువ్వు భయపడుతున్నావు. అయినా కూడా నువ్వు రాజీనామా చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయాలి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే వరకు నీ వెంబడి పడతాం, వేటాడతాం, నువ్వు రాజీనామా చేసే వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
మీరు పర్సంటేజీల ప్రస్తావన తీసుకొచ్చారు. మీ హయాంలో కూడా ఖచ్చితంగా బ్రిడ్జ్, రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జితో సహా అనేక పనులకు కూడా మీరు పర్సంటేజీల కోసమే అది ఆపారనేది విమర్శ తీవ్రంగా ఉంది, అప్పుడు కానీ ఇప్పుడు కానీ.
ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ వల్ల చాలామంది వాడక ట్రాక్ నుంచి నడిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్ట్రెస్ స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి బదులుగా అండర్ బ్రిడ్జ్ అండర్ పాస్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ నష్కల్ కానీ అక్కడ గణపూర్లో కానీ అది పర్సంటేజ్లో ముచ్చట కాదు. ఈరోజు రెండు వేల తొమ్మిదికి ముందు సందర్భం కాకపోయినా చెప్తున్నా, రెండు వేల తొమ్మిదికి ముందు నా ఆస్తులు ఏంటి అంటే నేను ఎమ్మెల్యే కాకముందు నా ఆస్తులు ఏంటి, ఇప్పుడు ఆస్తులు ఏంటో చూద్దాం. కడియం శ్రీహరి తొంభై నాలుగుకు ముందు కడియం శ్రీహరి ఆస్తులు ఏంటి, ఇప్పుడు ఏందో ఒకసారి చూడాలా. నేను ప్రతి నాలుగు ఎలక్షన్లకు నాలుగు ప్రాపర్టీస్ అమ్ముకొని ఎలక్షన్లకు పోవడం జరిగింది. తర్వాత రాజకీయాలలో ఎదగాలంటే మరి డబ్బులే కావాలనే ఆలోచన ఉన్నప్పుడు అట్లా కడియం శ్రీహరి దానికి పరాకాష్ట, అవినీతి తిమింగలమైన ఆయన అప్పుడు ఎట్లున్నాడో ఇప్పుడు ఎట్లున్నాడో, ఆయన ఒక ఇల్లు చూస్తే సరిపోతుంది, దేవునూరులో భూములు చూస్తే సరిపోతుంది, హార్డ్ మిక్చర్ ప్లాంట్ చూస్తే అయిపోతుంది, పెట్రోల్ బంక్ చూస్తే అయిపోతుంది. అనేక రకాలుగా బినామీ పేరు మీద ఆయన ఆస్తుపాస్తులు ఎన్ని ఉన్నాయో చెప్పలేము. సో నేను ఎనభై నాలుగు నుండి ఐటీపీ, నేను డాక్టర్, పిల్లల డాక్టరు, నా ఇద్దరు కొడుకులు కోడలు నలుగురు డాక్టర్లు, అందరూ జెమ్స్. కాబట్టి ఎప్పుడు కూడా డబ్బుల మీద ఎప్పుడు కూడా యావలేదు, సంపాదించాలని కోరిక కూడా లేదు. కాబట్టి ఆ డబ్బుల యావతోటే ఇలా కడియం శ్రీహరి గారు పార్టీ మారడానికి ప్రధాన కారణం ఆర్థిక లావాదేవీలు, బిడ్డకు ఎంపీ టికెట్.
సార్, రాజీనామాల గురించి ఆలోచిస్తే కడియం శ్రీహరి ఇది మొదటి కాదు. చాలామంది వ్యక్తులు కూడా మీ హయాం, ప్రభుత్వ హయాంలో కావచ్చు, తర్వాత కావచ్చు, ఆయన ఎప్పుడు కూడా ఒక ఫార్మేట్కి సంబంధించిన వివాదం, టెక్నికల్ వివాదం జరుగుతుంది. వారిని ఒక్కడినే ఎందుకు ప్రస్తావిస్తున్నారు మీరు?
సో ఇప్పుడు ఎనిమిది మంది పోయి వాళ్ళు ఏందో తప్ప ఒప్ప పక్కపోతే, వాళ్ళు ఎట్లా చేరిన పక్కపోతే, మేము అభివృద్ధి కోసం సీఎంని కలిసినాము, మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు స్పీకర్కి లేక సమాధానం ఇవ్వడం జరిగింది. అట్లాగే కడియం శ్రీహరి కూడా ఒకవేళ నీకు నైతిక విలువలు ఉన్నా, రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా కూడా, స్పీకర్ను స్పీకర్ మీద గౌరవం ఉన్నా, సుప్రీంకోర్టు మీద గౌరవం ఉన్నా నీ రిప్లై ఇవ్వాలా. అటో ఇటో ఎందుకు ఘాటైన భాష వాడాల్సి వస్తుంది? నువ్వు ఏం చెప్పకుండా ఎట్లా? నువ్వు అటున్నావా ఇటున్నావా ఏదో ఒకటి చెప్పాలి కదా. అందుకనే ఇంకో భాష తెలంగాణ భాష మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకోసం అంటే నువ్వు పోయి ఇక్కడ పెద్దపెండాల్లో బహిరంగ సభలు చెప్పినావు, నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పిలిస్తే కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పినావు. అంత బహిరంగంగా చెప్పినోడివి రిటర్న్గా రాసి నేను కాంగ్రెస్లో చేరానను, నేను అప్రూవల్గా మారినాను కనుక చెప్పేది ఉంటే స్పీకర్ నిర్ణయానికి నువ్వైనా నేనైనా కట్టుబడి ఉంటాం. అది అనుకూలంగా రావచ్చు, అనుకూలంగా రాకపోవచ్చు. నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నాలుగు సార్లు రాజీనామా చేసిన, ఫార్మేట్లో రాజీనామా చేసిన, కానీ ఆమోదం చేయలేదు. ఎందుకంటే అధికార పార్టీలో ఉండి రాజీనామా చేసినా ఆమోదం చేయలేదు. ఐదో తారీఖు ఐదో ఐదోసారి నేను ఆమోదం చేయించుకోగలిగాను అప్పుడున్న ఒత్తిడి వల్ల. అట్లాగే నువ్వు కూడా ఏమన్నా ఉండేది ఉంటే నువ్వు రాజీనామా చేస్తే నీ బాధ్యత అయిపోతుంది. అప్పుడు నీ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకో, రేవంత్ రెడ్డి నిర్ణయం ప్రకారమే యాక్సెప్ట్ చేయడమా లేదా అని జరుగుతుంది. కానీ నువ్వు మొదటిది కూడా చేస్తలేవు కదా, అంటే నీకే నైతిక విలువలు లేవు, రాజ్యాంగం మీద గౌరవం లేదు, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు. నేను తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే అందరూ సమాధానం ఇచ్చినప్పుడు నువ్వెందుకు ఇవ్వవు, మీరే ఎందుకు అడుగుతున్నారు అంటే నా నియోజకవర్గం నేను గెలిపించిన అతను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి గెలిపించిన కడియం శ్రీహరి వీళ్ళందరినీ కూడా మోసం చేసి పార్టీ మారింది కాబట్టి ఇవాళ ఆక్రోశం.
సార్, చివరిగా చెప్పండి, వారి రాజీనామా విషయంలో కానీ పాదయాత్రలో కానీ మీ కార్యాచరణ తదుపరి ఎలా ఉండబోతుంది?
సో తప్పకుండా ప్రజాస్వామ్యంలో ప్రజా ఆకాంక్ష మేరకు, ప్రజల కోరిక మేరకు మనం పోరాటాలు చేయాల్సి వస్తుంది. ఆ రకంగా నేను ఎప్పుడు కూడా ప్రజానాయకుడుగున్నా, రాజకీయ నాయకుడు ఎప్పుడు లేను. ఎందుకంటే ప్రజా వైద్యుడుగున్నా, ప్రజానాయకుడుగున్నా, ప్రజల పక్షాన ఈరోజు ఏదైతే సాగునీరు కోసం పోరాటం మొదలుపెట్టానో గన్పూర్ నియోజకవర్గం దేవాదుల ద్వారా మొత్తం దేవాదుల, దానికి ఎస్ఆర్ఎస్పి నీళ్ళు కానీ కాళేశ్వరం నీళ్ళు కానీ మాకేం రావు, మొత్తం కూడా దేవాదుల మొత్తం నీళ్ళు వస్తాయి. సో ఆ నీళ్లు అందే వరకు అంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ మా పీరియడ్లోనే అయిపోయింది, మిగతా టెన్ పర్సెంట్ అయిపోయే వరకు అవసరమైతే అమర నిరాహార దీక్ష అయినా చేసి మరి నీటిని, సాగునీటిని సాధిస్తా. అదే లెవెల్లో కడియం శ్రీహరి రాజీనామా చేసే వరకు నా పోరాటం ఆగదు.